మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ కొల్లు రవీంద్ర గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలు గౌరవనీయులు chandrababu naidu గారికి, జనసేన సేనాని పవన్ కళ్యాణ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, బాలకృష్ణ గారికి, అచ్చెన్నాయుడు గారికి, మనోహర్ గారికి, పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. తెలుగువారి విజయ కేతనం జెండా వేదిక సాక్షిగా అడుగుతా ఉన్నా, రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అసెంబ్లీలో ఎగరబోయే జెండా తెలుగుదేశం జనసేన జెండా కావాలి. సిద్ధమా మీరు? సిద్ధం సిద్ధం అని బోర్డులు పెట్టుకున్న జగన్ రెడ్డికి యుద్ధం అంటే ఏంటో చూపిద్దామని మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నా. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఈరోజు తెలుగువారి కోసం గాయాలతో ఏర్పడినటువంటి రాష్ట్రానికి ఆ రోజున అనుభవం కలిగినటువంటి వ్యక్తి అయితేనే ఈ రాష్ట్రం నడుస్తుందని చెప్పి chandrababu naidu గారు కూడా సపోర్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు, chandrababu గారు అహర్నిశలు కష్టపడి పోలవరం, అమరావతి ఇలా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే మాయ మాటలు చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి ఈ వ్యక్తి ముఖ్యమంత్రి అన్ని వర్గాల్ని మోసం చేశాడు, అభివృద్ధి లేకుండా చేశాడు, ప్రశ్నించిన వాళ్ళని దాడులు చేశారు, హత్యలు చేశారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అనేక మంది నష్టపోయాం, జైళ్లు పాలయ్యాం. మళ్ళీ ఇప్పుడు మనల్ని మోసం చేస్తానికి బయటకు వస్తా ఉన్నాడు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలని మళ్ళీ మళ్ళీ మనల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దయచేసి మనం ఎవరు కూడా మోసపోవద్దు, భవిష్యత్ తరాలకు అన్యాయం చేయొద్దు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు ఏదైతే ఈ రాష్ట్రం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కలయికతో మళ్ళీ ఈరోజు మనం ఒక స్వచ్ఛమైనటువంటి పరిపాలన తీసుకొద్దాం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం. ఈరోజు నష్టపోయినటువంటి, దగాపడినటువంటి దళిత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసం స్వచ్ఛమైనటువంటి కార్యక్రమాలు చేసుకుని ఒక స్వచ్ఛమైనటువంటి పరిపాలన కోసం రావాలని కోరుతా ఉన్నా. మరొకసారి కోరుతా ఉన్నా, ఇవాళ మన కలయికని తప్పుదారి పట్టించాలని రకరకాలుగా ఈరోజు మన మధ్యలో చిచ్చులు పెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి ఈ కలయికని స్వాగ స్వాగతించండి, ఈ రాష్ట్రాన్ని కాపాడండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు పడుతున్నటువంటి కష్టాల నుంచి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించగల మరి chandrababu naidu గారి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచాలని మరొకసారి మిమ్మల్ని అందరికీ కూడా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన.
శాసనసభ్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారిని రెండు నిమిషాలు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నా.
తెలుగుదేశం జనసేన భారీ బహిరంగ సభ వేదికను అలంకరించినటువంటి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి, పవన్ స్టార్ మన పవన్ కళ్యాణ్ గారు జ- జనసేన అధ్యక్షుల వారికి, వేదిక మీద వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే ఒక అన్నపూర్ణ, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే ఒక ధాన్యాగారం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయం చేయలేము, వ్యవసాయం చేయడం కంటే పంట విరామం తీసుకోవడం మేలు అనేటువంటి విధంగా క్రాప్ హాలిడే బాట పడుతున్నటువంటి పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చింది అని అంటే ఇది జగన్మోహన్ రెడ్డి రైతు వ్యతిరేక విధానాలతోని ఒక రైతు బిడ్డగా ఈ వేదిక మీద నేను తెలియజేసుకుంటూ ఉన్నా. ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఎత్తేశాడు, ఇన్సూరెన్స్ ను మర్చిపోయాడు, వ్యవసాయ యాంత్రీకరణ కోత కోసాడు, డ్రిప్ ఇరిగేషన్ మర్చిపోయాడు, ఆక్వాకు రూపాయిన్నర కరెంట్ సబ్సిడీని ఎత్తేశాడు. అందుకే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతుల ఆత్మహత్యల్లో మూడవ స్థానంలో ఉంది. కౌలు రైతుల ఆత్మహత్యల స్థానంలో ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో ఉంది అని అంటే ఎంత రైతు వ్యతిరేక విధానాలతో ఈ రాష్ట్రంలో జగన్ పాలిస్తున్నాడో మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఈవేళ ఒక్క విషయాన్ని మీ అందరికీ తెలియజేసి సెలవు తీసుకుంటూ ఉన్నా. అందులో ప్రధానంగా గోదావరి జిల్లా బిడ్డగా, ఒక రైతు బిడ్డగా జగన్మోహన్ రెడ్డిని సూటిగా అడుగుతూ ఉన్నా, ఏదైతే మొన్న తుఫాన్లు వచ్చి వర్షాలు వచ్చి రైతుగా మేము నష్టపోతే రైతులు ధాన్యం అమ్ముకుంటే డబ్బులు మాకొస్తాయి. కానీ రైతుగా మేము ధాన్యం అమ్ముకోవాలంటే ట్రాక్టర్కి, లారీకి, లోడుకి ఇరవై వేలు ముప్పై వేలు రైస్ మిల్లులకి ఎదురు కట్టేటువంటి పరిస్థితి, దుస్థితి ఎందుకు కల్పించావో ఇవాళ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. రైతు సమాధానం చెప్పాలి. రైతు చరిత్రలో బస్తా అంటే డెబ్బై ఐదు కేజీలు, కానీ ఈవేళ మేము కష్టాల్లో ఉంటే డెబ్బై ఐదు కేజీలు బస్తా కాదు, ఐదు పది కేజీలు అదనంగా మా దగ్గర ఎందుకు లూటీ చేసావో ఈవేళ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. నువ్వేమన్నా మాకు ఆకుముడేసావా, నాట్లేసావా, కోత కట్టేత నూర్పిడి చేసావా, ఎరువులు పురుగు మందులు చల్లావా, నీ అబ్బ సొమ్మేమన్నా మా రైతుకు మాకేమన్నా పెట్టావా? ఏంటి నీ దోపిడి? అందుకే నేను ఈ సభాపూర్వకంగా చెప్తూ ఉన్నా, రేపు రాబోయేది chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, రైతు దగ్గర నుంచి నువ్వు దోపిడీ ఏదైతే ఉందో, నీ లూటు ఏదైతే ఉందో దాన్ని అంతటి కూడా వెనక్కి కక్కిస్తామని చెప్పి ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
దయచేసి అందరూ సంయమనంతో ఉండాలి. ఇప్పుడు ముఖ్య నాయకులు మాట్లాడతారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ
హలో హలో, కొంచెం సమన్వయం పాటించండి దయచేసి అందరూ.
ఇప్పుడు సుదీర్ఘకాలం పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
కుర్రాళ్ళు, అభిమానులు.
ఏమా అందరూ సైలెన్స్ ఉండాలి ప్లీజ్, క్రమశిక్షణతో ఉండాలి ప్లీజ్, అందరూ క్రమశిక్షణతో ఉండాలి ప్లీజ్. ఇంపార్టెంట్ మీటింగ్ ఇది, దయవుంచి సహకరించాలి అందరూ. ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.